మన గవర్నమెంట్ లో ఉన్నామనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా మహిళల కోసం, అక్క చెల్లెళ్ళ కోసం, బీసీ సోదరులందరికీ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ ఈ రాష్ట్ర చరిత్రలో 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక మగాడు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. ఈ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పాడు, మహిళలందరికీ ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు, మహిళలందరికీ 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తా అన్నాడు, రైతులందరికీ 20,000 రూపాయలు ఇస్తా అన్నాడు. 20,000 సంగతి పక్కన పెడితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కరువు కాటుకాకు అల్లాడిపోతున్నారు. మన మనలో చూస్తుంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పొగాకుకి 35,000 రూపాయలు కింటాకుంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత 20,000 వచ్చే పరిస్థితి లేదు. మిర్చి మన ప్రభుత్వంలో 30,000 ఉంటే ఇప్పుడు అడిగే పరిస్థితి లేదు. ఇది నేను దౌర్భాగ్య ప్రభుత్వం. గతంలో ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేము. మళ్ళా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మన దేవుడు, మన నాయకుడు, పేద ప్రజల ఆశలతో నా అక్కా చెల్లెళ్ళకి అండా ఉందని చెప్పి అండగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలంటే మన నాయకుడు మళ్ళా మనకు రావాలి. 2029లో ఎన్ని పార్టీలు లేకుండా ఇప్పుడు మూడు పార్టీలు వచ్చాయి. ఈ మూడు పార్టీలు ఒకటి లేదు, ముగ్గురు ముగ్గురు. ఈసారి ఎలక్షన్ లో ఎన్ని పార్టీలు లేకున్నా కూడా 2029లో మీ అందరి సపోర్ట్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నన్ను బట్టి మన మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని పనులు పెట్టినా మేము వైఎస్ఆర్సీపీ జెండాను వదలమని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ గారి కోసం అండగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరీ మరీ నమస్కారాలు. 2029లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. కార్యకర్తలందరికీ జగన్మోహన్ గారు చెప్పాడు, ఈసారి ఎలక్షన్ లో జగన్మోహన్ 2.0 వస్తారు, పేద ప్రజల కోసం అండగా ఉంటారు, రైతుల కోసం అండగా ఉంటారు, నా అక్కా చెల్లెల కోసం అండగా ఉంటారు. కాబట్టి అటువంటి నాయకుడు మన రాష్ట్రానికి కావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, మన జిల్లాకి పొగాకు మీద పోరాటం చేసుకోవడం కోసం ఈ నెల చివరి కూడా జగన్మోహన్ రెడ్డి వస్తారు. కాబట్టి ఎవరు రైతులు అదాని బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అయ్యా, నాది చిన్న విన్నపం, ఆ ప్రభ కమిటీ వాళ్ళు తప్ప స్టేజ్ మీద దయచేసి ఎవరు ఉండొద్దు. మన కార్యకర్తలకు మంచి ప్రోగ్రామ్ ఇద్దాం వచ్చేసారు కాబట్టి వాళ్ళకి పోలీసు వాళ్ళకి సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.